పైన టైటిల్ చూడగానే ఏ ప్రభుత్వమైనా సంక్షేమ పథకం పెడితే ప్రభుత్వానికి ఆదాయం ఎలా వస్తుంది అనే సందేహం వచ్చిందా? అయితే ఇది సంక్షేమ పథకం కాదు, ప్రస్తుతం ఏపీలో అమలవుతున్న మద్యం పాలసీ. లాక్డౌన్ సమయంలో సామాజిక దూరం అనే కాన్సెప్ట్కి తిలోదకాలిచ్చి మద్యం దుకాణాలు ఓపెన్ చేసిన మొదటి రాష్ట్రాల్లో ఏపీ ఒకటి. అలాగని దీనికి పేరు ఏమీ లేదు. కాకపోతే ఈ మధ్య ఏపీలో అన్ని పథకాలకు సీఎం పేరే ఖాయంగా పెడుతుండడంతో దీనికి కూడా ఇటువంటి పేరు పెడితే బాగుంటుంది అనేది ఏపీలో పబ్లిక్ ఒపీనియన్. అమ్మఒడి పథకం పేరుతో 40 లక్షల మంది తల్లులకు 6,000 కోట్లు ఏడాదికి ఇస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తండ్రుల కోసమూ ఓ పథకం ప్రవేశపెట్టారు. ఆ పథకం పేరు కాసేపు నోరు తడి అనుకుందాం. ఈ పథకం కింద ఆయన 30,000 కోట్ల బడ్జెట్ను కేటాయించారు. దీనికి కులాలు, మతాలు, రేషన్ కార్డు లాంటి అర్హతలేమీ లేవు. వయసుతో అసలు సంబంధం లేదు. అంటే ఒక్కొక్కరికి ఇంచుమించుగా 40-50 వేల రూపాయలన్నమాట. అంటే ఇచ్చేస్తారా అని ఆశపడమాకండి. నోరు తడి పథకంలో ఉన్న ట్విస్ట్ ఇవ్వడం కాదు, తీసుకోవడం. నాన్న నోరు తడి పథకం ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా నడుస్తోందన్నమాట. లాక్డౌన్ తర్వాత రేట్లను ఒక్కసారిగా 75% పెంచేసింది ఏపీ సర్కార్. మద్యం ధరలను ఒకేసారి 75% పెంచిన ఏపీ సర్కార్ మందుబాబులకు షాక్ కొట్టేలా పెంచామని, వారెవరూ మందు ముట్టుకోరని ప్రకటించుకుంది. కానీ మద్యం ధరలు పెంచిన తర్వాత కూడా ఆదాయం ఏమాత్రం తగ్గడం లేదు. సగటున రోజుకు 40 కోట్ల అమ్మకాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ వంటి పెద్ద సిటీ ఉన్న తెలంగాణలో కూడా మద్యం అమ్మకాలు ఈ స్థాయిలో లేవు. పైగా అక్కడ అన్ని రకాల బ్రాండ్లను అమ్ముతారు. దీన్ని బట్టి చూస్తే తాగేవాళ్లు తగ్గుతున్నారో లేదో చెప్పడం కష్టం, కానీ మందుబాబుల జేబులు మాత్రం గుల్లవుతున్నాయని చెప్పుకోవచ్చు. మద్యానికి బానిసలయ్యేవారు ఎక్కువగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్లే ఉంటారు. రోజు కూలీ చేసుకుని కాస్త మద్యం తాగితేనే ప్రశాంతంగా నిద్రపట్టేవారు ఉంటారు. రోజుకు 500 సంపాదిస్తే ఓ 100 పెట్టి మద్యం తాగి 400 ఇంట్లో ఇచ్చే కూలీలు ఎక్కువ మంది ఉంటారు. ఇలాంటి వారంతా ఇప్పుడు తమ సంపాదనంతా మద్యం దుకాణాలకే పెడుతున్నట్లుగా కనిపిస్తోంది. ప్రభుత్వం అమ్మే బ్రాండ్లను ఏ ఉన్నత వర్గానికి చెందిన వ్యక్తి కొనుగోలు చేయడం లేదు. మద్యం దుకాణాల ముందు కనిపిస్తున్న వారంతా నిరుపేదలే. పేద ప్రజల కష్టాన్ని ప్రభుత్వం ఇలా మద్యాన్ని షాక్ కొట్టేలా చేస్తామని ప్రకటనలిచ్చి లాగేసుకుంటుందన్నమాట. ప్రభుత్వానికి గతేడాది 20,000 కోట్ల ఆదాయాన్ని మద్యం ద్వారా ఏపీ సర్కార్ పొందింది. ఈ ఏడాది 30,000 కోట్లను పొందబోతోంది. మద్యం దుకాణాలు తగ్గిస్తే డబ్బులున్నవారు ఎక్కడ దుకాణం ఉంటే అక్కడకు పోయి కొనుక్కుంటారు, కానీ తాగడం మానేస్తారా? ప్రభుత్వం విచిత్రమైన లాజిక్కులు చెబుతూ పేదల శ్రమను మద్యం రూపంలో ఆదాయంగా మార్చుకుంటోందన్న విమర్శలు తీవ్రంగానే వస్తున్నాయి. అయితే విచిత్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మద్యం అమ్మకాలు తగ్గాయని చెబుతుంది. దానికి కేసుల వారీగా లెక్కలు చెబుతోంది. లిక్కర్ సేల్స్ ఇన్ని కేసులు గతేడాది అమ్ముడైపోయాయి, ఈ ఏడాది అందులో సగమే అమ్ముడైపోయాయని చెబుతోంది. బీర్ సేల్స్ విషయంలోనూ అంతే. బీర్ల అమ్మకాలు దాదాపుగా 70% పడిపోయాయని ప్రకటించుకుంది.
క్వాంటిటీలో మాత్రం ప్రచారం చేస్తోంది, కానీ వచ్చిన ఆదాయం గురించి మాత్రం చెప్పడం లేదు. ఇలా ఎందుకు చెప్పడం లేదంటే ఆదాయం గతేడాది కన్నా ఎక్కువగా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో అప్పులు కాకుండా ఆదాయం లక్షల కోట్ల లోపే ఉంటుంది. పన్నుల ద్వారా వచ్చే మొత్తం ఇది. ఈ మొత్తంలో 30% మళ్లీ మద్యం ద్వారానే వస్తోంది. అంటే పేదల ఆదాయాన్ని అలా ప్రభుత్వాలు పీల్చేస్తున్నాయన్నమాట. వాస్తవానికి రైతు భరోసా, అమ్మఒడి, ఇతర నగదు బదిలీ పథకాల బడ్జెట్ మొత్తంగా 30,000 కోట్ల దాటదు. కానీ ఆ మొత్తాన్ని మందుబాబుల దగ్గర నుంచే వసూలు చేస్తున్నారన్నమాట.